Dear all, hope you are doing well. దేవుడు సమస్త సృష్టిని, అందులో మనుషులమైన మనల్ని, సకల ప్రాణుల్ని సృష్టించాడు. అయితే సృష్టిలో ఉన్న సకల ప్రాణులు మనుషులకు నేర్పే పాఠాలు ఏమిటో ఇప్పుడు మనము వివరంగా తెలుసుకుందాం. చేప నీటికి ఎదురీదినట్లు విశ్వాసి లోకమును జయించాలి. మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయము 4వ వచనం. చీమల వలె మిక్కిలి జ్ఞానం కలిగి ఉండాలి. సామెతల గ్రంథము 30వ అధ్యాయము 25వ వచనం. బల్లి వలె రాజగృహంలో ఉండుటకు ఆశపడాలి. సామెతల గ్రంథము 30వ అధ్యాయము 28వ వచనం. సర్పం వలె ఉగ్రత నుండి తప్పించుకోవాలి. మత్తయి సువార్త 3వ అధ్యాయము 7వ వచనం. నిప్పు కోడి వలె దేవుని ఘనపరచాలి. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 20 వచనం. కోడి వలె మాతృత్వ ప్రేమ కలిగి జీవించాలి. మత్తయి సువార్త 26వ అధ్యాయము 34వ వచనం. కొంగల వలె కాలం ఎరిగి బ్రతకాలి. యిర్మీయా గ్రంథము 8వ అధ్యాయము 7వ వచనం. పిచ్చుకల వలె దేవుని సన్నిధిలో నివాసం కోరాలి. కీర్తనల గ్రంథము 84వ అధ్యాయము 3వ వచనం. పక్షిరాజు వలె నూతన బలంతో ముందుకు సాగాలి. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 31వ వచనం. మిడతల వలె దేవుని ఆజ్ఞకు లోబడాలి. నిర్గమకాండము 10వ అధ్యాయము 4వ వచనం. కాకి వలె దేవునికి మొరపెట్టాలి. కీర్తనల గ్రంథము 147వ అధ్యాయము 9వ వచనం. కుందేలు వలె దేవుని ఆశ్రయించాలి. సామెతల గ్రంథము 30వ అధ్యాయము 26వ వచనం. పావురం వలె నిష్కపటంగా జీవించాలి. మత్తయి సువార్త 10వ అధ్యాయము 16వ వచనం. దుప్పి వలె దేవుని కొరకు ఆశ కలిగి ఉండాలి. కీర్తనల గ్రంథము 42వ అధ్యాయము 1వ వచనం. గాడిద వలె యేసుని మోయాలి. మత్తయి సువార్త 21వ అధ్యాయము 7వ వచనం. ఎద్దుల వలె కష్టపడి పనిచేయాలి. మొదటి రాజుల గ్రంథము 19వ అధ్యాయము 19వ వచనం. కుక్కల వలె విశ్వాసం కలిగి ఉండాలి. మత్తయి సువార్త 15వ అధ్యాయము 27వ వచనం.
గొర్రెల వలె సాధువుగా ఉండాలి. యిర్మీయా గ్రంథము 11వ అధ్యాయము 19వ వచనం. గుర్రం వలె బలంగా ఉండాలి. కీర్తనల గ్రంథము 147వ అధ్యాయము 10వ వచనం. సింహం వలె ధైర్యంగా ఉండాలి. సామెతల గ్రంథము 28వ అధ్యాయము 1వ వచనం. ఇవండి సకల ప్రాణులు మనకు నేర్పే పాఠాలు. Thanks for watching. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.